రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని పదిహేడవ వార్డులో ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా వార్డు సభ నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం తలెత్తింది. వేములవాడ పట్టణంలోని పదిహేడవ వార్డు గాంధీనగర్ కాలనీలో కౌన్సిలర్ వంగల దివ్య శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రజాపాలన వార్డు సభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ అన్వేష్ పాల్గొని వారు ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. ప్రభుత్వం అందజేసే పథకాలు, సభ ప్రాముఖ్యత గురించి తెలియజేశారు. ఈ సమావేశానికి మాజీ బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ ముద్రకోల వెంకటేష్ హాజరై వేదికపై కూర్చోవడంతో ప్రస్తుత కౌన్సిలర్, అధికారులు మాజీ కౌన్సిలర్లను సభ వేదిక నుంచి వెళ్లి పక్కన కూర్చోవాలని తెలపడంతో ప్రోటోకాల్ వివాదం ఒక్కసారిగా తలెత్తింది. ఈ సందర్భంగా కౌన్సిలర్ దివ్య మాట్లాడుతూ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు ఎలా కూర్చుంటారని, కనీసం ప్రోటోకాల్ తెలిసి ఉండాలన్నారు. సభ వేదిక నుంచి మాజీ కౌన్సిలర్ వెళ్లకుంటే వార్డు సభను మరో చోట ఏర్పాటు చేసుకుంటామని ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ కౌన్సిలర్ మాట్లాడుతూ అధికారుల పిలుపు మేరకే వచ్చానని, మాజీ కౌన్సిలర్ గా వేదికపై కూర్చున్నానని అన్నారు.
ఎవరు కంగారు పడవసరం లేదు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. మన లబ్ధిదారుల జాబితా యాడ్ అవుతూనే ఉంటుంది, కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు. అదేవిధంగా పాత రేషన్ కార్డు ఒక పది సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం మీ రేషన్ కార్డు తీసుకొని ఆ తర్వాత మీకు పెళ్ళి అయ్యి ఉండొచ్చు, పిల్లలు అయి పుట్టి ఉండొచ్చు, వాళ్ళ పేర్లు రేషన్ కార్డులో లేకపోయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు కూడా, అంటే నా కొడుకు నా కోడలు కూడా మీరు అప్లికేషన్ ఇస్తే వాళ్ళు కూడా మేము ఇమీడియట్గా యాడ్ చేసి వెరిఫై చేసి యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మా ఆఫీసర్లు ఒక్కొక్కళ్ళు ఇందిరమ్మ ఇళ్ళ దాంట్లో ఉన్న వాళ్ళు ఓకే, లేకపోతే మాత్రం ఇమీడియట్గా మీరు అప్లికేషన్ ఇవ్వండి, మేము వెరిఫై చేస్తాం. వెరిఫై చేసి దానికి అటాచ్ చేసి మళ్ళీ మీ ముందే మళ్ళీ వాట్సాప్ చేసి మీ ముందే.
అన్న అన్న ఒక విషయం, ఇంటిమేషన్ ఉంటే కూర్చోలే, ఈడ కాదు.
నేను మాకు ఇంటిమేషన్ ఉంది రమ్మని. ఇప్పుడు మరి అదే కాదు, మీ మున్సిపల్ సిబ్బంది నాకు ఫోన్ చేసి రమ్మను.
ఇంకొకటి నేను చెప్పేది, ఈ
ఇంటిమేషన్ వచ్చింది.
వచ్చింది
నాకు ఇంటిమేషన్ ఉంది కాబట్టి అసలు లేదు కదా, ఇంటిమేషన్ లేకపోతే రాదు కదా.
అన్న, నేను ఆర్గ్యుమెంట్ ఎందుకంటే నేను
నాకు ఆల్రెడీ ఇంటిమేషన్ ఉంది.
అందరికి ఇన్ఫర్మేషన్ ఏముంది? అవును,
నువ్వు కావాలని తెలుసుకో, కమిషనర్ కౌన్సిల్ ఇంటిమేషన్ ఉందా లేదా అడుగు.
ఇక నేను ఇంతకు అయితే నేను కాదు, నేను
ఆ ఇంటికి వచ్చి ఎప్పుడు వచ్చారు సార్, ఇక్కడ మీటింగ్ నడుస్తుంది మీరు రావాలి అని చెప్పి చెప్పారు. అట్లా తెలుసుకో ఒకసారి, మీకు తెలియకపోతే తెలుసుకో.
నేను నేను ఆర్గ్యూ చేయ. ఇప్పుడు నా మీద కంప్లైంట్ ఇయ్యి, సార్ కంప్లైంట్ ఇయ్యి, నా పేరు మురళి,
నీ మీద కామన్ నాకు ఇంటిమేషన్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను, ఒకసారి తెలుసుకో.
నా పేరు మురళి, ఫోన్ చేయ.
నేనే చెప్తాను, నాకు ఇంటిమేషన్ ఉంది, నేనే చెప్తా, నాకు ఇంటిమేషన్ ఉందని చెప్తున్నా. నాకు సార్ ఇప్పుడు కమిషనర్ అడిగినాకు నాకు ఇంటిమేషన్ ఉందా, ఏరియా వార్డు మన వార్డు నుంచి అబ్బాయి ఇంటికి వచ్చి మరీ చెప్పాడు సార్ ఇక్కడ మీటింగ్ ఉంది మీరు రావాలి సార్, ఎవరైనా లబ్ధిదారులకు రా రాకపోతే కూడా మీరు చెప్పచ్చు అని చెప్పను.
కూర్చుంటే మళ్ళీ మీకే ఇబ్బంది. ఇవాళ అఫీషియల్గా కౌన్సిలర్ కాబట్టి కౌన్సిలర్ కూర్చోవాలని ఆపిన,
అమ్మ కొంచెం ఆగమ్మ, ఓ తల్లి నాకు రమ్మని చెప్పి ఇంటిమేషన్ పంపింది కాబట్టి నేను మా ఇంటికి
అందరినీ రమ్మన్నాం.
అందరినీ రమ్మన్నారు, ఒక్కలే కాదు, అందరినీ రమ్మన్నారు.
ఇదే
ఆ వాటిలో అందరినీ రమ్మన్నారు.
వాడగట్ల రమ్మన్నా
పేర్లన్నీ చదువుతాను, పేర్లన్నీ చదువుతాను.
అధికారులు ఇబ్బంది ప్రతి ఒక్కరికి.
అతీతంగా అండి జరిగేది. ప్రజలందరూ మనోళ్ళు. చాలా సార్లు చెప్పాం మేము ఇప్పుడే కాదు, మేము ఇండిపెండెంట్ గా గెలిచినప్పటి నుంచి చెప్తూనే వచ్చాం. అప్పుడు పార్టీలో ఉన్నా లేని వాళ్ళు ఎవరైనా సరే అప్పటి నుంచి మేము ఒకటే చెప్తున్నాం, ప్రజల గురించే మేము వచ్చాం, ప్రజల గురించి సేవ చేస్తున్నాం, సాయ శక్తులు ప్రయత్నించాం మేము. నేను నిన్న ఐదేళ్లలో ఎప్పుడు కూడా నా పరిమితిని మించి మేము మున్సిపల్ అధికారులతో పోరాడాం, రిక్వెస్ట్ చేసాం. ప్రతి సమస్యకు, ఇంటి సమస్య, నీటి సమస్య, రోడ్ల సమస్య ఏదైనా సరే మీరు ఒకసారి ఆలోచించండి. మీరు పార్టీలకు అతీతంగా పనిచేసాం. ఇప్పుడు కూడా ఒక పార్టీ గురించి కాదు, ప్రజల గురించి ఆలోచించి మీ అందరికీ చెప్తున్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఎటువంటి వాటికి కానీ లోబడకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. యొక్క ముఖ్య ఉద్దేశం ఇంతకుముందుకే కమిషనర్ గారు చాలా చక్కగా వివరించారు, అందరికీ అర్థమైంది. అయినా కూడా నాకు తెలిసింది నేను చెప్తున్నాను. రేషన్ కార్డు అయినా సరే, మన ఇందిరమ్మ ఇళ్ళ గురించి అయినా సరే ఈ రోజు దరఖాస్తు చేసుకోవచ్చు. రేషన్ కార్డు అనేది అందరికీ ఎంత ఇంపార్టెంటో తెలుసు. అందుకే అది రాని వాళ్ళు లేని వాళ్ళు కూడా ఈ రోజు అప్లై చేసుకోండి. అయితే ఆల్రెడీ మన వార్డు సభలో జరిగిన అప్లై చేసుకున్నారు కదా, వాళ్ళు కొందరి పేర్లు ఈ రోజు చెప్పడం జరుగుతుంది. అయితే ఆ చెప్పిన పేర్లలో లిస్టులో కానీ మీ పేర్లు లేకపోతే మాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన గౌరవనీయులైన are Srinivas గారు ఆల్రెడీ చక్కగా చెప్పారు. ఏమనంటే ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇందిరమ్మ ఇల్లే కావచ్చు, రేషన్ కార్డే కావచ్చు, ప్రతి ఒక్కరు పొందే అవకాశం అందరికీ ఉంటుందని చెప్పి ఆయన చాలాసార్లు చెప్పారు. ఎందుకంటే నేను మన పదిహేడవ వార్డు ఎన్నికైనప్పటి నుంచి ఇప్పటి వరకు మన వార్డు సమస్యల మీద చాలా వరకు నా సాయశక్తులా ప్రయత్నించాను. కానీ నాకు ఒక చిన్న ఒక అలవాటు ఉండే, ఏమనంటే రేషన్ కార్డు లేదు అని చాలా సమస్యలు చెప్పేవాళ్ళు. అలాంటి వాళ్లకు ఏం చేయాలనేది మా చేతుల్లో లేకపోవడం అప్పుడు అలా ఉండిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్
అడుగు కూడా కదలలేదు. రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, డబల్ బెడ్రూమ్లు అని చెప్పి అటే చెరువులల్లో పోగొట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. రేషన్ కార్డులు కూడా పదేళ్ల నుంచి పాపం బుక్క నోట్ల పోకుండా పూరు గుడిసెలలో ఉన్న ప్రజలు కూడా ఎంతో ఇబ్బంది పడిన రోజులు కూడా మీరు గమనించే ఉంటారు. కానీ ఈరోజు ఈ పదేళ్లల్లో నిజంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరియు మా ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో నిజంగా ఇంత కొత్త ఇంత గొప్ప కార్యక్రమాన్ని మా పదిహేడో వార్డులో మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. నిజంగా ప్రతి ఒక్కరి ఇప్పుడు నోట్లలోకి రేషన్ కార్డు ద్వారా పూరి గుడిసెలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ బియ్యం పోయే చేరే విధంగా ఉంటుంది. అట్లాగే ప్రతి ఒక్కరికి ఇల్లు లేనోళ్ళు చాలామంది కిరాయిలు ఉన్నోళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇండ్లు వచ్చే ఇప్పుడు శాంక్షన్ అయినాయి. మళ్ళీ కొందరి కూడా రానోళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు అప్లికేషన్ ఇవాళ పెట్టుకోవచ్చు, రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ. ఇక్కడ ఒకవేళ మిస్ అయితే రెగ్యులర్గా అంటే మున్సిపల్లో కూడా మళ్ళా ప్రత్యేకంగా వాళ్ళకు ఒక కౌంటర్ ఉంటుంది, అక్కడ పోయి కూడా మీరు అప్లికేషన్లు చేసుకోవచ్చు.